narendra modi గారు. కాబట్టి మీ అందరూ మళ్ళొక్కసారి అవకాశం ఇవ్వండి. మూడోసారి narendra modi గారు ప్రధానమంత్రి కావాలంటే ఈ జహీరాబాద్ పార్లమెంటు కూడా మనం గెలవాల్సినటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ జహీరాబాద్ పార్లమెంటును కూడా గెలిపించుకొని ఆ కార్యక్రమం స్టార్ట్ చేసింది. ఇవాళ జహీరాబాద్ లో కూడా మళ్ళా ఈ ఆందోళన నియోజకవర్గం కూడా మళ్ళా సంగారెడ్డి జిల్లా కిందకే వచ్చింది. కాబట్టి మా అక్క గోదావరి గారే స్టార్ట్ చేసినారు. నేను చప్పట్లు కొట్టాల. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి narendra modi గారికి మహిళలందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలనా వద్దా? రెండు చేతులు పైకి లేపి కొట్టండి. narendra modi గారి నాయకత్వం, narendra modi గారి నాయకత్వం. ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము మళ్ళా మేము ఏం చేసినాం, మోడీ సార్ ఏమి ఇచ్చిండని ఇట్లా ఇల్లు తిరిగి ఊరూరు తిరిగి చెప్పుకోవాల్సి వస్తాము. ఇప్పుడే కాదు, ఇంకా ఐదేళ్ల వరకు కూడా ఉచిత బియ్యం ఇచ్చేది ఎవరు? narendra modi గారే ఇస్తారు. కరోనా వచ్చింది మనకు మూడేళ్ల కింద, సత్తమో బతుకుతామో ఉంటామో ఉండమో అని ప్రాణాలు తాగుని పారాసిటమాల్ గోలేసుకుని ఆయనపై ఫామ్ హౌస్ లో అన్నాడు. ఆయనపై ఫామ్ హౌస్ లో అంటే narendra modi గారికి అట్లా ఉన్నాడా? ఊకున్నాడా? ఊకోలే. మరి ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నన్ను ప్రధానమంత్రిని చేసి గెలిపిస్తే ఇవాళ వాళ్ళ ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత నాకు ఉంటది అని చెప్పి ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా అందరితోటి మాట్లాడి భారతదేశంలోనే వ్యాక్సిన్లు తయారు చేసి మనందరికీ కూడా మూడు మూడు డోసులు ఇచ్చి, ఒక్క మనకే కాదు అయ్యా మేమందరం కూడా బతకాలే, మా దేశాలు కూడా బతకాలే అంటే వంద దేశాలకు కరోనా వ్యాక్సిన్ ని ఎగుమతి చేసి వాళ్ళందరి ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి narendra modi గారు. ఏ దేశంలో కూడా ఆ దేశ ప్రజలకు వ్యాక్సిన్ పుణ్యానికి ఇయ్యలే అమ్మా, ఒక్క మన భారతదేశంలోనే వ్యాక్సిన్ ప్రజలకు ఫ్రీగా ఇచ్చిండ్రు. ఐదు వేలు, పదివేలు, పదిహేను వేల ధర పలికేటువంటి వ్యాక్సిన్ కూడా ఇవాళ పేదవాళ్ళు ఉంటారు, బీద బిక్కి వాళ్ళు ఉంటారు, వాళ్ళ పానం కాపాడుకునేటంత పైసలు లేకపోతే వ్యాక్సిన్ వేయించుకోకపోతే చచ్చిపోతారు అని చెప్పి ఇవాళ అందరికీ ఫ్రీగా కరోనా వ్యాక్సిన్ ఇచ్చింది narendra modi గారు. మరి వారు ప్రధానమంత్రి కావాలా వద్దా? మళ్ళా కావాలా కదా? అసొంటి ఆయన మన కోసం ఉండాలి కదా. ఒకటే చేసిండా విజయ సంకల్ప యాత్ర. మనం ఏదైనా ఒక పని మొదలు పెట్టుకుంటే పెట్టుకున్నా, ఓ ఆఫీస్ మొదలు పెట్టుకున్నా, మన షేన్ కాన్నో షెల్క కాన్నో ఓ బావి దవ్వాలని మొదలు పెట్టుకున్నా, ఓ బోర్ వేసుకున్నా, ఆడ ఇంత అయ్యగారిని పిలుచుకొని పూజ చేస్తాం. అయ్యగారు ఏమని చెప్తాడు మనకు? సంకల్పం తీసుకోండి అని చెప్తాడు. చెప్తాడా చెప్పడా? చేతుల ఇన్ని నీళ్లు పోసి సంకల్పం తీసుకోండి, మీ మనస్ఫూర్తిగా మీరేమనుకుంటున్నారో అది కోరుకొని దేవుణ్ణి మొక్కుకోండి. మీరు సంకల్పం మంచిగా తీసుకుంటే, మీ సంకల్పం గట్టిగా అయితే, మీరు గట్టిగా కోరుకుంటే మీరు కోరుకున్నది నెరవేరుతుంది అని చెప్తాడు. అంతే కదా? సంకల్పం అంటే అంతే కదా. మేము కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా రాబోయేటటువంటి లోక్సభ ఎన్నికల్లో ప్రతి పార్లమెంటు స్థానాన్ని కూడా గెలుపొంది ఈ పార్లమెంటు స్థానాలలో గెలిచినటువంటి ఎంపీలందరూ కలిసి ఎన్నుకుంటే భారతదేశంలో narendra modi గారు మరోసారి ప్రధానమంత్రి అవుతారు. కాబట్టి narendra modi గారిని ప్రధానమంత్రిని చేయాలనేటువంటి ఒక సంకల్పాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అందరూ ప్రజలందరి దగ్గరికి వస్తున్నాం. కాబట్టే ఈ యాత్ర పేరు విజయ సంకల్ప యాత్ర. ఈ విజయ సంకల్ప యాత్ర ఐదు క్లస్టర్లుగా విభజించుకొని మేము ఐదు దిక్కుల కూడా బృందాలుగా ఏర్పడి ప్రతి దిక్కు కూడా చాలా మంది కార్యకర్తలము నాయకులము కలిసి ప్రజల దగ్గరికి వెళ్ళటం జరుగుతోంది. ఇవాళ జహీరాబాద్ పార్లమెంట్లకు వచ్చినాం, మెదక్ పార్లమెంట్ ఒడగొట్టుకున్నాం, దానికంటే ముందు చేవెళ్ళ పార్లమెంట్ ఒడగొట్టుకున్నాం. ఎక్కడికి పోయినా కూడా అశేష ప్రజానీకం ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఇవాళ జై ఉపాధ్యక్షులు.